కల్వకుంట్ల తారక రామారావు గారు, మీరు తలకిందులు తపస్సు చేసిన మీరు తలకిందులుగా తపస్సు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కాలి గోటికి సరిపోలేరు. చిల్లర పలుకులు, చిల్లర మాటలు మాట్లాడే మీరు గత పదేళ్ళు గత పదేళ్ళు అధికారంలో ఉండి బీసీలను అవమానపరిచిర్రు, దళితులను అవమానపరిచిర్రు, ఉద్యమకారులను అవమానపరిచిర్రు, ప్రజా సంఘాలను అవమానపరిచిర్రు. ఆ విషయాన్ని చెప్పండి. కల్వకుంట్ల కుటుంబం, బీఆర్ఎస్ పార్టీ దయ్యాలు వేదాలు వల్లించే విధంగా మాట్లాడుతుంది. తెలంగాణ ప్రజానీకం బీఆర్ఎస్ పార్టీని, కల్వకుంట్ల కుటుంబాన్ని తెలంగాణ నుంచి బహిష్కరించింది. దాని నిదర్శనమే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు, రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు. లబోదిబో మాట్లాడి చిల్లర పలుకులు పలికే, చిల్లర విషయాలు మాట్లాడే కల్వకుంట్ల తారక రామారావు గారు, మీరు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో ఆ ఎమ్మెల్యే పదవి కూడా ఊడబోతుంది. సిరిసిల్ల నుంచి మిమ్మల్ని తెలంగాణ ప్రజానీకం, మీ నియోజకవర్గ ప్రజలు సిరిసిల్ల నుంచి మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించబోతున్నారు. వచ్చే ఎన్నికల్లో కల్వకుంట్ల తారక రామారావు గారు రాజకీయ సన్యాసం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. రేవంత్ రెడ్డి గారి గురించి పల్లెత్తు మాట మాట్లాడినా, కాంగ్రెస్ పార్టీ గురించి పల్లెత్తు మాట మాట్లాడినా తెలంగాణ ప్రజానికం మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే సమయం ఆసన్నమైంది. చిల్లర పలుకులు పలికే కల్వకుంట్ల తారక రామారావు గారు, మీకు పదే పదే చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారి కాలి గోటికి కూడా మీరు సరిపోరు, మీరు సరిపోరు.